ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము యథార్థంగా వీరికి ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. కానీ అనవసరమైన ఖర్చులు ఏమైనా ఉంటే తగ్గించుకోండి. ఆచితూచి డబ్బులు ఖర్చు పెట్టడము అనేది చాలా చాలా అవసరము. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వారి సంతానము వలన కూడా మరి సంతోషము అనేటువంటిది కలుగుతుంది. వీరు ఈ మాసము వీరికి యథార్థంగా ఎంతో కలిసి వచ్చేటువంటి మాసము. అనుకున్న పనులు అనుకున్నట్లుగా వెంటనే నెరవేరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. అనవసరంగా ఆలోచనలు అనేటువంటివి వద్దు. ఎవరికైనా అది ఉండి ఉంటే తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. మానసిక ప్రశాంతత అనేది కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తుల పట్ల కూడా ఒక చక్కని నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు. అది మీకు ఎంతో ఆశాజనకంగా అనిపిస్తుంది. అలాగే మరి పిల్ చదువుకునే పిల్లలకు కూడా ఈ మాసము కలిసి వచ్చేటువంటి మాసము. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కగా కలిసి వస్తుంది. ఈ మాసము మొత్తం కూడా వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడం చాలా మంచిది. అలాగే శని చాలీసా అని ఉంటుంది, అది చదువుకోవటం చాలా చాలా మంచిది వీరికి. అలాగే నవగ్రహ స్తోత్రాలు ప్రతిరోజు కూడా చదవటము వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ శరన్నవరాత్రుల్లో మరి ఈ నవరాత్రులు మొత్తం కూడా లలితా సహస్రనామావళిని చదవటము, కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామావళి చేయడం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కలిసి వస్తుంది. దైవ దర్శనము అనేటువంటిది వీరికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది.